どういうこと మీరు ప్రభుత్వం మీరు అంతా అందాల గెలిపోయింది యూఆర్ క్లీన్ అవు చూసుకోవాలి ఈ పక్క వాజేడు వరకు ఈ పక్క కొండాల వరకు సత్తా గెలిస్తున్నారు భద్రాచలాన్ని అందరూ కలిసి అన్ని డిపార్ట్మెంట్ నాట్ ఓన్లీ పోలీస్ నాట్ ఓన్లీ కలెక్టర్ నాటోన్లీ అందరూ కలిసి ఏం చేస్తే బాగుంటుంది పరిశుభ్రంగా ఉండాలి ప్రజలకు సౌకర్యం ఉండాలి అన్ని రకాలు కాదు మంచినీళ్ళే కావచ్చు పవరే కావచ్చు రోడ్సే కావచ్చు ఏదైనా సరే పుణ్యక్షేత్రం అంటే పుణ్యక్షేత్రం లెక్క ఆ తిరుమల లెక్క మీరు మెయింటైన్ ఇంటి తర్వాత ఆ పంచాయతీలు కూడా నాకు మనసు చేయండి పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని దే ఆస్కింగ్ త్రీ ఆర్ వన్ ఆర్ టెంపుల్ టౌన్ నేను ఉన్నప్పుడు టెంపుల్ టౌన్ చేశాను అప్పుడు నో ఎలక్షన్స్ ఇది భద్రాచ పబ్లిక్ ఒపీనియన్ ఎట్లా ఉంటే అట్లా చేయండి మనకేమో సంతానికి అవసరం సోలార్ సిటీ ఇవి ప్రపోజ్ చేయండి అదే ఆస్ కూడిని సోలార్ సిటీ గేయా మీనేది ఇవి ప్రపోజ్ చేయండి అదే ఆస్కే ఉండాలి ప్రజలకు సౌకర్యం ఉండాలి అన్ని రకాలు కావచ్చు మంచి బిల్లే కావచ్చు పవర్ కావచ్చు రోడ్సే కావచ్చు ఏదైనా సరే పుణ్యక్షేత్రం అంటే పుణ్యక్షేత్రం లెక్క దాని బయట ఇల్లు ఉన్నాయి ఇది కవర్ చేస్తుందా ఇంకా తీసుకెళ్తే ఆ ఇళ్ళకు కూడా ప్రొటెక్షన్ వస్తుంది సరే అది చాలా యాభై ఇల్లు ఉన్నాయి అదే కట్టుకున్నారు కదా కట్టుకున్నారు మరి ఆటికి కూడా ముప్పు బాధ రాకుండా చూడాలి సరే ఇది ఇప్పుడు ఈ నీళ్ళు ఇటు వెళ్తాను కదా చేసి ఇది లోకల్ వాటర్ కట్టు ఇప్పుడు ఈ వాటరు అవును సార్ ఇప్పుడు సిక్స్ ఈ నీడని మళ్ళీ మనం అప్పుడు డౌన్లోడ్ చేసినప్పుడు మన ఇటు కూడా నచ్చలేదా ఇది లేకపోతే మనకి మన నీళ్ళు వచ్చేలా లోపల బండి కొత్త బండి లేకపోతే కొత్త ఇదో

జైన్ లేదా పట్టకార్ కట్ట ఏంటి పాతకార్ కట్ట ఏంటి అది కంపింగ్ యాదకరే ఇల్లు ఉంది కదా కరకట లోకల్ బస్సె బైండి వస్తుంది అచ్చట ఆ బదా అవుట్ సైడ్ ఏమ అవుట్ సైడ్ అంటే ఐ మరి ఫ్లడ్ వచ్చినప్పుడు పోతాయి కదా నీ కరకట్ట ఏది ఫిబ్రవరి నీ కరకట్ట ఏది ముత్తస ఇప్పుడు మన నుంచో కాడి చెప్పు అంత కాదు కాదు మనిషి ఇప్పుడు మన పాత కరకట్టకి రివర్ సైడ్ ఇల్లు ఉన్నాయి కదా డంపింగ్ యార్డ్ దాటి మళ్ళీ మనం టర్నింగ్ తిరుగున్నాం ఆ ఇళ్ళని కవర్ చేస్తారా చేయరా ఎట్లా రేపు పర్మనెంట్ లిఫ్ట్ పెట్టేటప్పుడు అండర్ గ్రౌండ్ వేసేది చేస్తే ఇది మనకి ఫ్రీ ఉండాలి ఎమర్జెన్సీకి వెహికల్ మూవ్మెంట్ ఉండాలి అందుకని పర్మనెంట్ చేసేటప్పుడు కింద నుంచి వేసేయండి కాకుండా భద్రాచల పట్టణాన్ని కాపాడుకోవడం జరిగింది అది సంవత్సరం కంప్లీట్ చేసుకొని అదేవిధంగా భద్రాద్రి దేశానికి రెండు బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం అదేవిధంగా అప్పుడు అక్కడ డిజైన్స్ కూడా తెప్పించి రేపు ఎన్ని కూడా వచ్చినా కూడా భద్రాచలం టౌన్లోకి గోదావరి ప్రవేశించకుండా ఉండేటట్టుగా శాశ్వత ప్రాతిపత్క మీద కాలెక్ గారు కానీ మిగతా ఎస్డీపీలు కానీ ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని పవిత్ర క్షేత్రంగా దక్షిణ యోధిగా కలిసిస్తున్నటువంటి శ్రీరాముడి నిలయాన్ని అసీతమ్మ నడయాడినటువంటి ఈ భద్రాద్రి పట్టణాన్ని అందంగా ఉంచడం కోసం ఆరోగ్యంగా ఉంచడం కోసం భక్తులందరికీ రాముడి సన్నిధికి వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా పనిచేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో డిఓ గారు కానీ ఆర్జీ యంత్రాంగం మొత్తం ఇది నా ఆస్తి ఇది నా ఇల్లు భద్రాత్రి నాది ఇది పవిత్రంగా ఉంచితే నాకు ఒక సంతృప్తి కాబట్టి దయచేసి అన్ని డిపార్ట్మెంట్లు కూడా భద్రాత్రి పట్టణాన్ని కంటికి ఎప్పుడలా కాపాడుకోవాల్సిన అవసరం ఏ రకమైన తప్పకుండా అన్ని ఐక్యంగా డిపార్ట్మెంట్ గారి ఆధ్వర్యంలో భద్రాద్రి పట్టణానికి ఒక నూతన వన్ తీసుకురావాలి భద్రాచలం పట్టణం బ్రహ్మాండంగా ఉందనే కీర్తిని మనం తీసుకొచ్చినప్పుడే ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది అదేవిధంగా జిల్లా మొత్తానికి కూడా జరిగినటువంటి నష్టాన్ని అన్నింటినీ కూడా వెంటనే డే చేస్తున్నారు చేశారు బాధితులందరికీ చనిపోయినటువంటి వ్యక్తులకి ఐదు లక్షల రూపాయల కట్టి అమౌంట్ ఇచ్చాం పడిపోయినటువంటి రెండు వేల ఇంట్లకి డీటెయిల్ అయితే అటు అన్నింటికి కూడా కలెక్టర్ గారు వెంటనే ఆ లకౌంట్లో పదహారు వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ చేశారు మిగతా డిపార్ట్మెంట్లన్నింటినీ కూడా తాత్కాలికమైనటువంటి పేర్ల కోసం కలెక్టర్ గారు చెప్పినటువంటి అమౌంట్లో ఆయన అన్నింటినీ కూడా కొత్తగూడ జిల్లాకి ఇంత అధిక వర్షాలు ఉన్నప్పటికీ గోదావరి యాభై అడుగులు బయటి నుంచి వచ్చిన ఏమాత్రం కూడా నష్టం జరగకుండా చూసినా జిల్లా యంత్రాంగానికి కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వర్షాకాలంతో పాటు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఈ జిల్లాని ఈ గిరిజన జిల్లా గిరిజనులందరికీ కూడా సేవలు అందించే భాగ్యం మనకి జీవితంలో ఎప్పుడో ఒకసారి కలుగుతుంది అధికార యంత్రాంగం తో పాటు రాజకీయ నాయకులు కూడా అప్పుడప్పుడు రాముడు అలా అవకాశాలు వస్తాయి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లాని అన్ని రంగాల్లో పారిశ్రామిక రంగంగా వ్యవసాయ రంగంగా అందరూ వచ్చి మన జిల్లాని చూసి నేర్చుకోవాల్సిన పరిస్థితిని మనం క్రియేట్ చేయాలి అందుకని ఇప్పుడున్న ఒక రెండు మూడు సంవత్సరాలు నేను మనసు పెట్టి పనిచేస్తే మీ జీవితకాలం గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడిన అరవింద్ గారు కానీ గిరిజర్ గారు కానీ నీల గారు కానీ వీళ్ళందరూ మన జిల్లా ముమ్మడి జిల్లా కలెక్టర్గా పనిచేశారు కొంతమంది చీఫ్ సెక్రటరీ ఉన్నారు కొంతమంది కేంద్రంలో ఉన్నత స్థానంలో ఉన్నారు అయినా కానీ నాకు అప్పుడప్పుడు అడుగుతుంటారు సార్ మన భద్రాద్రి అంటుంది ఏంటి అని అంటే వాళ్ళకి ఆ రెండు మూడు సంవత్సరాలు పనిచేసిన కాలంలో ఈ యొక్క జిల్లా మీద ఉన్నటువంటి అనుబంధం ఈ ప్రాంతం మీద అనుబంధం ఎప్పుడు కూడా ఇప్పుడు అమితి గారికి పనిచేస్తుంది మన జిల్లాగా సార్ నేను తప్పకుండా వెంటనే పనిచేస్తానని చెప్తున్నా అందుకనే మీరు కొత్తగోడం భద్రాద్రి అని చెప్పి ఏ అధికారిని అడిగినా కూడా మీకు పనులు చేసే అవకాశం ఉంది కాబట్టి కష్టపడే కలెక్టర్ గారు వచ్చారు మీరు పని చేయించుకోవాల్సినటువంటి అవసరం అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో పాటు ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులకి ప్రజల ప్రజానీకీ జిల్లాలో బతుంది చెట్టు చెప్పాలతో కొండ కోణాలతోటి బతికేటటువంటి గిరిజను యొక్క జీవితాలకి మన విద్యాపరంగా వైద్య పరంగా మౌలి వస్తుల పరంగా వాళ్ళకి అవకాశాలు కల్పించడం ఆడ వృద్ధిలో వాళ్ళకి అవకాశాలు కల్పించడం ముఖ్యంగా వ్యవసాయం జిల్లా కాబట్టి వాళ్ళకి ఎక్కువ రకంగా ఆదాయం వచ్చేటటువంటి కార్యక్రమాలు కలెక్టర్ గారు దాన్ని రూపకల్పన చేస్తున్నారు తప్పకుండా పోటీ వ్యవసాయం చేసినటువంటి మీ భూములు తగ్గినటువంటి ప్రతి విజనుడి కూడా అధిక ఆదాయం వచ్చేటటువంటి పంటలకి ఆయన గారు ఒక బద్దమైనటువంటి కార్యక్రమం తీసుకుంటున్న కలెక్టర్ గారి ఆదేశాను సార్ ఆయన ఆలోచనలకు అనుగుణంగా మీరు ఆ ప్రాంతంలో ఏ పని చేస్తే ఏ మీ జీవితాలు బాగుపడుతుందో శాశ్వతంగా అవి చూసుకుంటూనే మీ పిల్లలందరినీ కూడా బడి పంపించడం మీ ఆరోగ్యాన్ని దానికి ఈ జిల్లాలో మంచి హాస్పిటల్స్ ఏర్పాటు చేశాము ప్రతి మండలంలో కూడా అవసరమైన రెండు పిఎస్సి కూడా ఏర్పాటు చేశాం కాబట్టి మనకి ఈ కాలంలో ఎప్పుడు కూడా విష జ్వరాలని ఆ జ్వరాలని ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితి మనకి గోదావరి పారివార్ ప్రాంతంలో ఎక్కువ ఉంటుంది గతంలో అయితే వందల మంది చనిపోయేవాడు ఈ కాలంలో అటువంటిది మనం తీసుకున్నటువంటి ముందు జాగ్రత్తల వల్ల హెల్త్ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారి యొక్క ముందు చూపు వల్ల అటువంటివి కూడా మనకి కంట్రోల్లోకి వచ్చినాయి కాబట్టి దయచేసి ప్రజలు సహకరించాలి ప్రజాప్రతినిధులు సహకరించాలి ఈ ప్రాంతంలో పనిచేసే ప్రతి డిపార్ట్మెంట్ ఉద్యోగి కూడా ఈ జిల్లా నాది నేను నెంబర్ వన్గా ఉండాలి అనేటటువంటి భావంతో పనిచేసి ఈ గోదావరి ఇంకెంత ఉధృతంగా వచ్చినా కూడా మన ప్రజలు మనం కాపాడుకోవాలి మన పంటలు మనం కాపాడుకోవాలి అవకాశం ఉన్న మేరకి ముఖ్యమంత్రి గారితో సంబంధించి ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ ప్రజాప్రతినిధుల సహకారం తోటి తప్పకుండా శాంక్షన్ చేసే బాధ్యత నాది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం అదేవిధంగా ఆజీవ గారు ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు దేవాలయానికి సంబంధించి ప్రభుత్వం పెట్టారు మీరు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఎమిగ్రేషను త్వరగా ప్రభుత్వానికి నివేదిక అందజేయాలి ఎన్విరం డిపార్ట్మెంట్ తోటి కూడా కలిసి అయ్యే రకంగా అమలు జరుగుతున్నాయి ఒకసారి కమిషనర్ ఎన్వెస్ పిలిపించి వాటిని అధికారాల పాటు ఉపయోగపడేటట్టుగా మాస్టర్ ప్లాన్ తోటి భద్రాత్రి డెవలప్ కావాలి ఎందుకంటే ఇది చుట్టూ ఆంధ్రప్రదేశ్ తోటి ఉంది మనకి ఐదు గ్రామ పంచాయతీలు వస్తే ఉండదు కాబట్టి రోజు ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా మనకి భూ సమస్య ఉంటుంది ఇప్పుడు మీరు ఎవరా చేసే వాళ్ళు కూడా భూమి ఇవ్వాలంటే కూడా మన చేతుల్లో లేదు అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో భద్రాద్రి పట్టణం ఉంది కాబట్టి దయచేసి మేము ప్రయత్నం ప్రభుత్వ పరంగా చేస్తున్నాం ఆ ప్రభుత్వంతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసి మనకు ఐదు గ్రామాలు మళ్ళీ మన భద్రాద్రిలోకి వస్తే మన అభివృద్ధి కార్యక్రమాలకి సరిగా వస్తుంది అదేవిధంగా పోలీసు కూడా మన రక్షణ బాధ్యత తీసుకున్నారు కొన్ని సంఘటన అనుకోకుండా కొన్ని జరుగుతున్నప్పటికీ కూడా ప్రశాంతమైనటువంటి భద్రాదీ ఆవిష్కరించే రీతిలో అవకాశం ఉంటుంది కాబట్టి దానికి విఘాతంగా ఆలోచన చేసుకోండి ఈ గిరిజన ప్రాంతానికి చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు ఆటం కలగకుండా దీర్ఘాయకంగా జరిగేటట్టుగా మీరు కూడా సహకరించాలని చెప్పి